Phanindra Narisetti ఇప్పటి వరకు పెద్దగా కాంట్రవర్సీ లేని ఈ దర్శకుడికి 8 వసంతాలు సినిమా నుంచి చిన్నపాటి కాంట్రవర్సీలు మొదలవుతూ వస్తున్నాయి. బేసిక్గా ఇదంతా ఎక్కడ స్టార్ట్ అయింది అని అంటే, బహుశా ఫణీంద్ర నరిశెట్టికి మణిరత్నం మీద ఉన్న అభిమానంతో కావచ్చు, ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈరోజు మణిరత్నం సినిమాని చాలామంది కామెంట్ చేస్తున్నారు, వాళ్ళకు ఏం అర్హత ఉంది అని కామెంట్ చేస్తున్నారు అని అన్నాడు. సో అక్కడి నుంచి ఫణీంద్ర పైన ట్రోల్స్ బాగా ఎక్కువగా వచ్చాయి. ఫణీంద్రని అందరూ అర్హత స్టార్ అనడం కూడా మొదలుపెట్టారు. సో దీనిపైన ఫణీంద్ర కూడా రెస్పాండ్ అయ్యాడు. ఇకపోతే 8 వసంతాల సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. వాస్తవానికి ఏంటంటే సినిమా బాగానే ఉన్నా కూడా కమర్షియల్ సక్సెస్ అయితే సాధించలేకపోయింది. Because మరోవైపు కుబేరా సినిమా కూడా మంచి హిట్ అవడంతో ఈ సినిమాని ఇష్టపడే ఫ్యాన్స్ ఉన్నారు కూడా. అయితే ఈ సినిమాలో ఒక సీన్ ఉంటుంది, వారణాసి సీన్. ఆ వారణాసిలో ఒక రేప్ సీన్ ఉంటుంది. అదే I mean rape scene ఉండదు, రేప్కి ప్రేరేపించేలా ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్లో ఒక క్యారెక్టర్ ఉంటుంది, పోనీటైల్ అని. తను చూడడానికి బ్రాహ్మిన్లా ఉంటాడనమాట. సో ఈ సినిమా సక్సెస్ మీటు నిన్న జరిగింది. ఆ సక్సెస్ మీట్లో ఒక ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ వచ్చి ఒక రేప్ సీన్ కోసం బ్రాహ్మణున్నే వాడాలా, మిగతా వాళ్ళందరూ ఉత్తమమైన వాళ్ళ అంటూ ఒక సీనియర్ జర్నలిస్టు తన ఆవేదనను వ్యక్తం చేశారు. అయితే నేను ఒకవేళ దర్శకుడు వచ్చుంటే ఇదే ప్రశ్నను అడగడానికి వచ్చాను అని చెప్పాడు. సో కొన్ని కారణాల వల్ల ఫణీందర్ నరిశెట్టి ఆ ఈవెంట్కి హాజరు కాలేకపోయారు. అయితే మొత్తానికి ఫణీందర్ నరిశెట్టి దానికి సమాధానం ఇచ్చారన్నమాట. సో అదిరిపోయే సమాధానం అనే చెప్పాలి ఇది, ఎందుకంటే అంత లాజిక్గా ఫణి మాట్లాడాడు. ఇంతకీ ఫణి చెప్పింది ఏంటంటే, సనాతన ధర్మానికి, ముఖ్యంగా వేద సాహిత్యానికి బ్రాహ్మణ సమాజం అనాదిగా చేస్తున్న కృషికి నా ప్రగాఢ గౌరవం. మనందరికీ తెలిసినట్లుగా వారి నాలుక సరస్వతీదేవికి నిలయం. కానీ జర్నలిస్టులు అక్కడ ఒక సమాజాన్ని లేబుల్ చేసి అత్యాచారం గురించి మాట్లాడడానికి ప్రయత్నించడం నాకు అర్థం కాలేదు. ప్రజలు వారి సమాజం లేదా మతం ఆధారంగా కాకుండా వారి మానసిక స్థితి, మనప్రవృత్తి మరియు స్వభావం ఆధారంగానే నేరం చేస్తారు. అందుకే ప్రజలు వారి సామాజిక స్థితిగతులు వెనక భిన్నంగా ఉన్నారని చూపించడానికి ప్రయత్నించాను. నేను ఈ సమాజాన్ని కూడా పట్టించుకోలేదు. అది వదసాల కాబట్టి మరియు మనందరికీ అది ఎలాగైనా తెలుసు కాబట్టి నేను ఆ పాత్రలు తదానుగుణంగా ఎంచుకున్నాను. అసలు రావణాసురుడు ఎవరు అని కూడా క్వశ్చన్ చేశాడు. మీరు ఇప్పుడు సమాజాన్ని మధ్యలోకి తీసుకొస్తే రావణుడు ఎవరు అని నేను అడగాలనుకుంటున్నాను. బ్రాహ్మణ తండ్రి కుమారుడు.
అతను స్వయంగా శివుని గొప్ప తపస్వి, నుదుటిపై విభూది మరియు మెడలో రుద్రాక్షలు పెట్టుకునేవాడు. అది అతనిలో ఏం మార్చింది? పండితుడు అయినప్పటికీ, ఉన్నత సమాజం నుండి వచ్చినప్పటికీ, వేదాలు మరియు గ్రంథాల్లో గౌరవింపబడినప్పటికీ అతను ఏం చేశాడు? మరో వ్యక్తి భార్యను దొంగలించాడు. నేను చెప్పింది అదే. ఒక మనిషి తన స్వభావం మరియు మానసిక స్థితి నుండి నేరం చేస్తాడు, అతని మతం లేదా కులం నుండి కాదు. అది మానవ స్వభావం మరియు నేను చూపించడానికి ప్రయత్నించింది కూడా అదే. యద్భావం తద్భవతి. మీరు ఏం చూడాలనుకుంటున్నారో మీరు చూస్తారు. కాబట్టి మీ దృక్పథాలను మార్చుకోండి. అనవసరమైనవి లేదా ఉద్దేశించని సంబంధాలను ఏర్పరచుకోకండి. ఆమె అతన్ని పంతులు అని సంబోధించి ఉండకూడదని నేను అంగీకరిస్తున్నాను. కానీ ఒక వృద్ధుడిగా మీరు కూడా దానిని సరిదిద్దవచ్చు మరియు మరింత సృజనాత్మకంగా ఉండటానికి బదులుగా దానిని వదిలేయొచ్చు. కానీ అది నేను లేదా నా బృందం ఉద్దేశం కాదు. ధన్యవాదాలు అంటూ ఫణి తెలిపాడనమాట. యాక్చువల్గా వీటన్నిటికీ కారణం యాంకర్ మాట్లాడుతూ మాట్లాడుతూ పంతులు గారు స్టేజ్ మీదకి రావాలి అని చెప్పింది. సో అక్కడి నుంచి సీనియర్ జర్నలిస్ట్ పంతులు గారు అని మీరు పిలిచారు అంటూ ఫైర్ అయ్యాడనమాట. ఇది జరిగింది. మొత్తానికి ఫణీంద్ర అయితే ఈ విధంగా రెస్పాండ్ అయ్యాడు.